Hi friends, welcome to TFC media planet leaf. శివుడంటేనే అభిషేక ప్రియుడనే నానుడి ఎన్నో యుగాలుగా భక్తుల నాలుకలపై నానుతూ ఉంది. క్షీరసాగర మథనంలో లోక సంకటమైన కాలకూట విషం ముందుగా రాగా ఆ విషాన్ని తన కంఠంలో దాచుకుని గరళకంఠుడనే పేరు తెచ్చుకున్నాడు ఆ పరమేశ్వరుడు. అలా తాను మింగిన విషం నుంచి వచ్చే తాపం నుంచి రక్షించుకోవడానికే ఆ స్వామి హిమగిరులపై నివసిస్తాడని పురాణాలు చెబుతున్నాయి. అందువల్ల ఆయన మేలుకోరి అభిషేకం చేయడం ద్వారా శివయ్య త్వరగా ప్రసన్నం చెంది కోరిన కోర్కెలు తీరుస్తాడని శాస్త్రవచనం. అందుకే ఆదికాలం నుంచి నేటి వరకు భక్తకోటి నుంచి దేవదేవుళ్ల వరకు ఆ పరమేశ్వరుడిని ప్రసన్నం చేసుకోవడానికి ఎక్కువగా అభిషేకాలు చేస్తూ వస్తున్నారు. అందులోనూ శివరాత్రి నాడు స్వామికి చేసే అభిషేకం వల్ల మరింత పుణ్యఫలం దక్కుతుందని భక్తుల విశ్వాసం. అయితే శివరాత్రి నాడు తమ ఇంట్లోనే శివయ్యకు అభిషేకం చేసుకోవాలనుకునే వారిలో చాలామందికి అసలు ఆ స్వామికి ఏ విధమైన లింగం పెట్టుకుని అభిషేకం చేయాలి, అసలు ఇంట్లో శివలింగానికి అభిషేకం చేసుకోవచ్చా లేదా అనే సందేహాలుంటాయి. మరి ఆ ప్రశ్నలకు సమాధానాలు తెలియాలంటే ఈ వీడియోను అస్సలు స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఈ సృష్టిలో ఉన్న అతి శక్తివంతమైన ప్రతిమలలో శివలింగాలు కూడా ఒకటని చెప్పవచ్చు. సాక్షాత్తు ఆదిదేవుడైన పరమేశ్వరుడే లింగాకారంగా మారి భక్తులను రక్షిస్తున్నాడని వేదాలు చెబుతున్నాయి. అటువంటి శివలింగాన్ని ప్రతిష్ఠించాలన్నా పూజించాలన్నా ఎన్నో విధి విధానాలు వేదాలలో చెప్పబడ్డాయి. వాటిలో ఏ ఒక్కటి సరిగ్గా పాటించకపోయినా శివగణాలు అస్సలు సహించవని, దాంతో తీవ్రమైన దుష్ఫలితాలను చవిచూడాల్సి వస్తుందని పండితులు చెబుతున్నారు. ఈ కారణంగానే శివలింగాలను ఆలయాలలో తప్ప ఇళ్లలో పెట్టుకోకూడదు. అయితే ఆ శివయ్యపై అమితమైన భక్తి ఉన్నవారు మాత్రం ఇళ్లలో ఖచ్చితమైన నియమాలు పాటిస్తూ ఆ పరమేశ్వర లింగాన్ని ఇంట్లో పెట్టుకుని పూజలు అభిషేకాలు చేస్తూ ఉంటారు. కానీ అలా చేసేటప్పుడు కూడా కొన్ని నియమాలను పాటిస్తారు. అవేంటంటే, ముఖ్యంగా ఇళ్లలో పెట్టుకునే శివలింగం మన బొటన వేలు కంటే ఎక్కువ పొడవు ఉండకూడదు. ఆ సైజులో లింగాన్ని తెచ్చుకున్నా అది స్వచ్ఛమైన స్ఫటికతో చేసిన శివలింగాన్ని మాత్రమే తెచ్చుకోవాలి. కేవలం శివరాత్రి నాడు మాత్రమే కాకుండా ఆ లింగం ఇంట్లో ఉన్నన్ని రోజులు శుచిగా శివయ్యకు పూజ పునస్కారాలు అభిషేకాలు ఖచ్చితంగా చేయాలి. ఆ ఇంట్లో ఉండే ఆడవారికి నెలసరి వస్తే ఆ 5 రోజులు ఎవరినీ ముట్టుకోకుండా ఓ పక్కనే ఉండాలని, అలా చేయకపోతే ఇల్లంతా మైలయ్యే అవకాశం ఉందని, దానివల్ల శివలింగ నియమాలకు భంగం వాటిల్లుతుందని పెద్దలు చెబుతున్నారు. అందువల్ల ఇంట్లో శివలింగాన్ని పెట్టుకుని అభిషేకం చేయాలనుకునేవారు ఈ నియమాలన్నీ తప్పక పాటించాలి. అయితే కేవలం శివరాత్రి నాడు మాత్రమే ఇంట్లో శివాభిషేకం చేసుకోవాలనుకునే వారి కోసం మరో ఉపాయాన్ని కూడా వేద పండితులు చెప్పడం జరిగింది. అదేమిటంటే, పుట్టమన్ను తెచ్చి స్వచ్ఛమైన ఆవునేతితో ఓ లింగాన్ని తయారు చేసి బిల్వపత్రాలు గరికను క్రిందపరచి దానిపై పుట్టమన్నుతో చేసిన లింగాన్ని ప్రతిష్ఠించి ఆ రోజంతా నిష్ఠగా శివయ్యకు పూజలు అభిషేకాలు చేయాలి. శివరాత్రి మర్నాడు ఆ లింగానికి ఉద్వాసన పలికి దగ్గరలో ఉన్న పారే నదిలో ఆ లింగాన్ని కలపాలని పండితులు చెబుతున్నారు. సమస్త లోకరక్షకుడు శిక్షకుడు ఆ పరమేశ్వరుడొక్కడే అని వేదాలు స్పష్టంగా చెబుతాయి. కంటికి కనబడని సూక్ష్మజీవి నుంచి సృష్టిని నడిపించే శక్తి వరకు అన్నీ ఆయన అధీనంలోనే ఉంటాయి. అందుకే యుగయుగాలుగా ఆ స్వామిని ప్రసన్నం చేసుకోవడానికి, ఆయన కరుణకు పాత్రులవ్వడానికి సమస్త ప్రాణికోటి ఎంతో ఆతృతతో పరితపిస్తూ ఉంటుంది. ఈ క్రమంలో ఆ పరమేశ్వరుడికి ఎంతో ఇష్టమైన శివరాత్రి పర్వదినం నాడు ప్రపంచవ్యాప్తంగా ఉన్న భక్తకోటి మొత్తం ఆయనను విశేషంగా పూజిస్తారు. అందులోనూ ఈసారి శివరాత్రి పర్వదినంతో పాటు శని త్రయోదశి కూడా వచ్చింది. సాధారణంగా ప్రతి సంవత్సరం పర్వదినాలు వస్తూ ఉంటాయి. కానీ కొన్ని సందర్భాలలో మాత్రం కొన్ని పుణ్యతిథులు, నక్షత్రాలు, వారాలు కలవడం వల్ల ఒకే రోజు రెండు పర్వదినాలు కలిసి వస్తూ ఉంటాయి. అటువంటి పర్వదినాలను మహాపర్వదినాలని, అతి పవిత్రమైన రోజులని, ఆ రోజున చేసే పూజల ఫలితాలు మరింత ప్రభావవంతంగా దక్కుతాయని పండితులు చెబుతూ ఉంటారు. అంతేకాదు, మళ్ళీ అటువంటి పర్వదినం చూడాలంటే ఓ శతాబ్దం పైనే ఆగాల్సి వస్తుందని కూడా అంటున్నారు. అటువంటి మహత్తర పర్వదినమే ఈ సంవత్సరం వస్తున్న శివరాత్రి అని పండిత వచనం. ఈసారి శివరాత్రితో పాటు శని త్రయోదశి కూడా కలిసి వచ్చింది. ఇలా 144 సంవత్సరాలకు ఒక్కసారి మాత్రమే సాధ్యపడుతుందని శాస్త్రాలు చెబుతున్నాయి. అందువల్ల ఈ శివరాత్రి రోజున ప్రతి ఒక్కరూ బ్రహ్మముహూర్తంలోనే లేచి కాలకృత్యాలు తీర్చుకుని తలస్నానం చేసి శుచిగా దగ్గరలో ఉన్న శివాలయానికి వెళ్ళి ముందుగా శనీశ్వరుడికి తైలాభిషేకం గాని నువ్వుల అభిషేకం గాని చేస్తే శని బాధలు పోయి అన్ని విధాలా మంచి జరుగుతుందని తెలుస్తోంది. ఇలా చేసిన తరువాత గుడి వద్దనే కాళ్ళు కడుక్కుని ఆ వెంటనే పరమేశ్వరుడిని దర్శించుకోవడమో, కుదిరితే అభిషేకం చేయించుకోవడమో చేయాలని పండితులు చెబుతున్నారు. ఇలా చేయడం వల్ల ఈశ్వరుడి కరుణ, శనైశ్వరుడి కటాక్షం కలిగి ఆర్థిక ఆరోగ్య కష్టాలన్నీ తొలగి కుటుంబంతో సంతోషంగా గడుపుతారని శాస్త్ర విదితం. ఇక ఆ రోజు పూర్తి ఉపవాసం ఉండాలి. ఒకవేళ ఉపవాసం చేసేటప్పుడు నీరసంగా అనిపిస్తే కేవలం పళ్ళు మాత్రమే తీసుకోవచ్చు. వండిన పదార్థాలు ఏవీ తీసుకోకూడదు.
ఇక అర్ధరాత్రి 12 గంటల వరకు మెలకువగా ఉండి సరిగ్గా లింగోద్భవ కాలంలో కుదిరితే ఆ పరమేశ్వరుడికి నీళ్లతో అభిషేకం చేస్తే ఎంతో మంచి జరుగుతుంది. అభిషేకం చేయడానికి కుదరని వారు ఆ సమయంలో కనీసం 108 సార్లు పంచాక్షరి మంత్రాన్ని పఠించాలని పండితులు చెబుతున్నారు. ఇక ఓపిక ఉన్నవారు ఆ రాత్రంతా జాగారం ఉండి దైవనామస్మరణ చేయడమో లేక పురాణ పారాయణం వినడం వంటివి చేయాలి. ఇక తెల్లవారిన తరువాత కాలకృత్యాలు తీర్చుకుని తలస్నానం చేసి పరమేశ్వరుడికి పరమాన్నం నైవేద్యంగా సమర్పించి ఆ ప్రసాదాన్ని తొలిగా స్వీకరించడం ద్వారా శివరాత్రి ఉపవాస దీక్ష ముగుస్తుంది. ఈ విధంగా ఈసారి శివరాత్రి పర్వదినాన్ని చేసుకున్న వారికి ఆర్థిక ఇబ్బందులన్నీ తొలగిపోతాయి. ఆ పరమేశ్వరుడు అభిషేక ప్రియుడని శాస్త్రవచనం. అంతేకాదు, ఆ శివయ్యకు పాలు, నీళ్లు, పంచదార, పంచామృతాలు ఇలా ఒక్కో రకమైన ద్రవ్యంతో అభిషేకం చేస్తే ఒక్కో విధమైన ఫలితం ఇస్తాడని వేదాలు చెబుతున్నాయి. అందులోనూ మహాశివరాత్రి లాంటి పర్వదినంలో పరమేశ్వరుడికి చేసే అభిషేకాలు మరింత పుణ్యం చేకూరుస్తుందని శాస్త్రాలు చెబుతున్నాయి. అందువల్ల రాబోయే శివరాత్రి నాడు భక్తకోటి మొత్తం స్వయంగా శివలింగానికి అభిషేకం చేయాలని ఆశిస్తారు. అయితే ఇలా అభిషేకం చేసే సమయంలో ఏ విధమైన మంత్రాలు చదవాలి, ఏ మంత్రాలు చదివితే స్వామిని ప్రసన్నం చేసుకోగలమనే సందేహాలు మనలో చాలా మందికి ఉంటాయి. భక్తితో త్రికరణ శుద్ధిగా పోసే చెంబెడు నీళ్లు చాలు ఆ భోళాశంకరుడి కరుణకు పాత్రులవ్వడానికని పెద్దలు చెబుతూ ఉంటారు. అభిషేక ప్రియుడిగా పేరు తెచ్చుకున్న ఆ పరమేశ్వరుడికి ఎన్ని పూజలు చేసినా కాసిన్ని నీళ్లతో గాని ఆవు పాలతో గాని అభిషేకం చేస్తే మన బాధలన్నీ దూరం చేసేస్తాడు. అందుకే ఆ స్వామికి ప్రపంచవ్యాప్తంగా ప్రతిరోజు అభిషేకాలు జరుగుతూనే ఉంటాయి. అందులోనూ శివరాత్రి నాడు స్వామికి అభిషేకం చేయడం ద్వారా మరింత ఉత్తమమైన ఫలితం పొందవచ్చని శాస్త్రాలు చెబుతున్నాయి. అయితే అలా చేసేటప్పుడు ఏ మంత్రం చదవాలనే సందేహం మనలో చాలా మందికి ఉంటుంది. సాధారణంగా ఆలయాలలో గాని, వేదం చదివిన వారు గాని, గురుముఖత మంత్రం నేర్చుకున్న వారు గాని శివలింగానికి అభిషేకం చేసేటప్పుడు నమకం, చమకం, రుద్రం వంటివి ఎక్కువగా చదువుతూ ఉంటారు. అయితే వీటిని చదవడానికి కొన్ని నియమాలు ఉండటం వలన పైన చెప్పిన విధంగా నేర్చుకున్న వారు తప్ప తక్కిన వారు ఆ మంత్రాలను చదవకూడదు. ఇలా వేద విరచితమైన నమక చమకాలను చదవలేని వారు మహాదేవ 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 దయానిధే భవానేవ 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 గతిర్మమ అనే మహాదేవ శ్లోకాన్ని పఠిస్తే సరిపోతుందని పండితులు చెబుతున్నారు. అది కూడా గుర్తులేని వారు ఓం నమః శివాయ అనే శివ పంచాక్షరినైనా 108 సార్లు జపిస్తూ శివలింగానికి అభిషేకం చేయవచ్చు. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మరి ఆ వీడియోలు మిస్ కాకుండా ఉండాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ప్రక్కనే ఉన్న బెల్ సింబల్ని ప్రెస్ చేయడం మాత్రం మర్చిపోకండి.